బీహార్లో విచిత్రమైన సంఘటన వెలుగు చూసింది. పిల్లనిచ్చిన అత్తను ఓ వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఊరందరి ముందు ఆమె నుదుట సింధూరం దిద్దాడు. ఆ తర్వాత రిజిస్టర్ ఆఫీసులోనూ చట్టబద్ధంగా దంపతులయ్యారు. ఇక్కడ కొసమెరుపేంటంటే మామే దగ్గరుండి వివాహం జరిపించడం. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. స్థానిక మీడియా కథనం ప్రకారం నలభై ఐదేళ్ల సికిందర్ యాదవ్కు గతంలో పెళ్లైంది. అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే అతని భార్య చనిపోవటంతో తన పిల్లలతో పాటుగా అత్తారింట్లోనే ఉంటున్నాడు. ఈ క్రమంలో యాభై ఐదేళ్ల అత్త గీతాదేవితో అతనికి సాన్నిహిత్యం పెరిగింది. అది కాస్త ప్రేమకు దారితీసింది. అయితే వారు సన్నిహితంగా మెలుగుతుండటాన్ని గుర్తించిన సికిందర్ మామ దిలీశ్వర్ దార్వేకు వారిపై అనుమానం కలిగింది. ఒకరోజు వారిద్దరి గుట్టు రట్టు చేశాడు. వెంటనే ఈ విషయంపై గ్రామ సర్పంచ్ సమక్షంలో పంచాయతీ కూడా పెట్టాడు. అయితే పెద్దలందరి ముందు మామకు అల్లుడు ఊహించని షాక్ ఇచ్చాడు. తాను అత్తను ప్రేమిస్తున్నానని, ఆమెను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. దీంతో చేసేది లేక మామ కూడా అందుకు ఒప్పుకోవటంతో గ్రామస్తుల సమక్షంలో సికిందర్ అత్త నుదిటిన సింధూరం దిద్దాడు. ఈ అసాధారణ సన్నివేశాన్ని గ్రామ ప్రజలంతా తమ సెల్ ఫోన్లలో రికార్డ్ చేశారు. కొత్త దంపతులకు తమ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఘటనపై సికిందర్ మామ స్పందిస్తూ తన భార్యతో అల్లుడి పెళ్లికి సంతోషంగా ఒప్పుకున్నట్లు చెప్పాడు. గ్రామస్తుల సమక్షంలో పెళ్లి జరిగాక వారిద్దరికీ రిజిస్టర్ మ్యారేజ్ జరిపించే బాధ్యత కూడా తనదేనని చెప్పాడు.